అందరికీ నమస్కారం అండి. చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. ఇళ్ళ మధ్యలోనే ఈ పక్కా రిజిస్ట్రేషన్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మీరు చూస్తున్నారు, మూడు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి ఈ హౌస్కి. చుట్టూ బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. ఇక్కడ మొత్తం మీద కలిపి ముప్పై లక్షలండి. ఒక్కొక్క హౌస్ వచ్చి పదిహేను లక్షలకైతే సేల్ చేస్తున్నారు. మీకు సింగిల్ హౌస్ కావాలన్నా ఇస్తారు, డబల్ హౌస్ కావాలన్నా ఇస్తారు. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇది మూడు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయండి. తూర్పు, ఉత్తరం, దక్షిణం మూడు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అన్నమాట ఇది. ఇది ఓన్ కన్స్ట్రక్షన్ వాళ్ళే చేపించుకున్నారు. మొత్తం మీద కలిపి ఎనభై నాలుగు గజాలండి ఇది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మీరు పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ చాలా తక్కువ కాస్ట్లోనే ఉందండి. మొత్తం మీద కలిపి ముప్పై లక్షలు, ఒక్కొక్క హౌస్ అయితే పదిహేను లక్షలు. ఇది మీరు చూస్తున్నారండి, రెండు వైపులా కూడా. ఇటువైపు ఒక నలభై రెండు గజాలు ఉంటుంది. అలాగే మీకు లోపల ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఇదైతే మొత్తం ఒకటే గది అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. కానీ ఆ ఎదురుగా ఉన్నదైతే టూ రూమ్స్ అయితే ఉంటాయి. లొకేషన్ వచ్చి విజయవాడ పైపుల రోడ్ అండి. పైపుల రోడ్ సెంటర్కి జస్ట్ ఒక పావు కిలోమీటర్ కూడా డిస్టెన్స్ అయితే ఉండదు. చుట్టూ మూడు వైపులా రోడ్స్ ఉన్నాయి, సిమెంట్ రోడ్స్. ఇక్కడ డ్రైనేజీ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయండి. నలభై రెండు గజాల హౌస్ పదిహేను లక్షలు, ఎనభై నాలుగు గజాల హౌస్ వచ్చి మొత్తం మీద కలిపి అయితే ముప్పై లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు ఒక్క హౌస్ కావాలన్నా అమ్ముతారండి, కానీ రెండోది కూడా సేల్ అయ్యే వరకు రెండు ఒకేసారి రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. చుట్టూ ఉన్న బిల్డింగ్స్ అయితే మీకు చూపించాను ఫస్ట్ స్టార్టింగ్లో. మొత్తం ఎనభై నాలుగు గజాలు ముప్పై లక్షలు మాత్రమే, పక్కా రిజిస్ట్రేషను. మీకు రోడ్డు వచ్చి టెన్ ఫీట్ రోడ్లు అయితే ఉన్నాయండి. మూడు వైపులా కూడా పది అడుగుల రోడ్లు అయితే సిమెంట్ రోడ్లు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. విజిటింగ్ ఛార్జెస్ అయితే తీసుకుంటాము, ఒక త్రీ హండ్రెడ్ అయితే విజిటింగ్ ఛార్జెస్ తీసుకుంటాము. ఇదైతే తూర్పు వైపు అండి రోడ్డు.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.